Nellore జిల్లా ఉలవపాడులో ఆర్టీసీ బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. పంతొమ్మిది మంది ప్రయాణికులతో తిరుపతి నుంచి తిరువూరు వెళ్తున్న సూపర్ లగ్జరీ బస్సు ఉలవపాడు వద్దకు రాగానే బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో డ్రైవర్ వెంటనే అప్రమత్తమై బస్సును వెంటనే ఆపాడు. దీంతో బస్సులో ఉన్న పంతొమ్మిది మంది ప్రయాణికులందరూ సురక్షితంగా బయటకు దిగారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైంది.
ఏం ఎలా జరిగింది అట్లా?
అది ఫైర్ అయింది అంతే.
మా వాళ్ళు బస్సులో పొగ వస్తుంటే నన్ను లేపారు. నేను బయట పొగ కాదు, లోపల పొగ కాదు, బయట నుంచి వస్తుందని చెప్పేసి అన్నాను. తీరా బయటకు వచ్చి చూసినాక బయట కిటికీలోంచి పొగ బయటకు వస్తుంది. తీరా మేము లగేజ్ బయటకు తీసుకొద్దామని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయాను. కాకపోతే నేను ఊపిరికి ఊపిరాడక బయటకు వచ్చేసాను. ఇక లగేజ్ అంతా మా బండిలోనే ఉండిపోయింది.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
తిరుపతి నుంచి వస్తున్నాం,
ఎక్కడ దాకా? ఏ ఊరు వెళ్తారు?
జగ్గయ్యపేట వెళ్ళాలి మేము.
మీ లగేజ్ ఏమైనా ఉందా?
మొత్తం మా పదకొండు మంది మేము, టోటల్ లెవెన్ మెంబర్స్.
లగేజ్ ఏమైనా ఉందా లోపల?
మొత్తం కంప్లీట్ లగేజ్ అంతా బండిలోనే ఉండిపోయింది.
నెల్లూరు జిల్లా ఉలవపాడులో ఆర్టీసీ బస్సు అగ్ని ప్రమాదానికి గురైంది. పంతొమ్మిది మంది ప్రయాణికులతో తిరుపతి నుంచి తిరువూరు వెళ్తున్న సూపర్ లగ్జరీ బస్సు ఉలవపాడు వద్దకు రాగానే బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో డ్రైవర్ వెంటనే అప్రమత్తమై బస్సును వెంటనే ఆపాడు. దీంతో బస్సులో ఉన్న పంతొమ్మిది మంది ప్రయాణికులందరూ సురక్షితంగా బయటకు దిగారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాదంలో బస్సు మొత్తం పూర్తిగా దగ్ధమైంది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
రవి, ప్రకాశం జిల్లా నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం మన్నేటికోట వద్ద ఘోర ప్రమాదం అయితే తప్పింది. తిరుపతి నుండి కృష్ణా జిల్లా తిరువూరుకు వెళ్తున్న ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సులో ఒకసారిగా మంటలు వచ్చి పూర్తిగా బస్సు కూడా దగ్ధమైంది. అయితే అదే సమయంలో డ్రైవరు మరియు ప్రయాణికుల అప్రమత్తతో ఒక ప్రమాదం అయితే పెను ప్రమాదం అయితే తప్పిందనొచ్చు. అయితే పంతొమ్మిది మంది ప్రయాణికులతో తిరుపతి నుండి తిరువూరు వెళ్తున్న R T C super luxury bus Ulavapadu మండలం మన్నేటికోట వద్దకు రాగానే టీకి ఆపడం జరిగింది. అదే సమయంలో డ్రైవర్ తో సహా కొంతమంది ప్రయాణికులు కూడా టీ తాగడానికి బయటకు వచ్చారు. ఆ సమయంలో బస్సులో నుంచి పొగలు రావడం గమనించినటువంటి ప్రయాణికులు వెంటనే అప్రమత్తమై బస్సులో ఉన్నటువంటి మిగిలిన ప్రయాణికులను కూడా కిందకు తీసుకొచ్చారు. క్షణాల్లోనే పొగలు పూర్తిగా బస్సు అంతా వ్యాపించి ఒకసారిగా మంటలు చెలరేగాయి. అదే సమయంలో ప్రయాణికులను అయితే బయటకు తీసుకురాగలిగారు. కానీ ఈ వస్తువులు వాళ్ళ ఎవరైతే లగేజీలు కానీ విలువైనటువంటి వస్తువులు కానీ ఉన్నాయో వాటిని అయితే పూర్తిగా బయటకు తీసుకురాలేకపోయారు. అవన్నీ కూడా అగ్నికి ఆహుతైన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రయాణికులు పంతొమ్మిది మందిని కూడా తోటి ప్రయాణికులు మరియు డ్రైవర్ అప్రమత్తమై కాపాడటం జరిగింది. అయితే ఈ వరుస ఈ ప్రమాదం ఘటనతో ఈ ప్రయాణికులు మొత్తం కూడా అక్కడే రోడ్డు పైన ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తరువాత వారిని వారి ప్రదేశాలకు అయితే చేర్చే ప్రయత్నం అయితే ఆర్టీసీ అధికారులు చేస్తున్నారు. ఈ బస్సులో అయితే విలువైనటువంటి వస్తువులతో పాటు లగేజ్ మొత్తం కూడా పూర్తిగా అగ్నికి ఆహుతైనటువంటి పరిస్థితి అయితే ఎక్కడ నెలకొని ఉంది Ravi.
Right, thank you Srinivas.